గుంటూరు అమరావతి రోడ్లోని హిందూ కాలేజీ ఆఫ్ ఫార్మసీ నందు ఒమేగా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. కార్యక్రమంలో డాక్టర్ ఎంజి నాగకిషోర్, డాక్టర్ పోలవరపు హనీషా, అలాగనే చైర్మన్ జూపూడి రంగరాజు, కరెస్పాండెంట్ మధుసూదన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
Today we all gathered here to by Women Empowerment Cell. I cordially invite our secretary. I invite Maunika to honor.
Our secretary and correspondent and uh, medical oncologist from.
Or periphery, and how to control cancers, leading cause of death before the age of seventy, to be two point three million rate in early versus advanced disease, detect early and prevent mortality.
అందరూ ఇక్కడ pharmacy college, Hindu college of pharmacy వాళ్ళు, ఒమేగా మేనేజ్మెంట్ వాళ్ళు ఒక స్క్రీనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేశామండి. క్యాన్సర్ అవేర్నెస్ గురించి, క్యాన్సర్ ఎందువల్ల వస్తుంది, దానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తగా మనం దాన్ని కనిపెట్టడానికి ఏమన్నా పరీక్షలు ఉన్నాయా అనే దాని గురించి అవగాహన సదస్సు కూడా మనం ఇక్కడ స్టూడెంట్స్ కి, ఫార్మసీ స్టూడెంట్స్ కి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు క్యాన్సర్ అనేది బాగా బర్నింగ్ టాపిక్ ఇండియాలో. చాలా మంది క్యాన్సర్ లాస్ట్ స్టేజెస్ లో గుర్తించడం వల్ల చనిపోతున్నారు ఇండియాలో. ఇంకా కూడా మనకు ఆ గ్యాప్ అనేది ఉంది. వేరే కంట్రీస్ తో కంపేర్ చేస్తే ఇండియాలో లాస్ట్ స్టేజెస్ లో ఎందుకు వస్తుంది అనేది చెప్పడం జరిగింది. అంటే క్యాన్సర్ గురించి అవగాహన లేకపోవడం ఒకటి, తర్వాత మనకి మనకి క్యాన్సర్ వస్తే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అని ఆ మొహమాటంగా చాలా మంది కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన ఆడవాళ్ళు కూడా ముందుగా రారు. అది పెద్ద నొప్పి లేదని, గడ్డ పెద్ద నొప్పి లేదు అని, స్లోగా పెరుగుతుందని ఒకటి, వాళ్ళు ఇంట్లోనే కూర్చుంటారు చూపించకుండా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ముందుగానే మనం పరీక్షలు చేయించుకుంటే అది క్యాన్సర్ గడ్డ మామూలు గడ్డ అనేది మనం ముందుగా ఆ, తెలుసుకుంటే దానికి ట్రీట్మెంట్ కనుక ముందుగానే చేస్తే మనం, అంటే కీమోథెరపీ కానీ లేకపోతే రేడియోథెరపీ కానీ క్యాన్సర్ కి సర్జరీ కానీ అన్ని కూడా మన ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. ముందుగానే గుర్తించగలిగితే మనం దాన్ని బాగా ట్రీట్ చేసి దాన్ని క్యూర్ అనేది చేయొచ్చు. అదే కనుక ఆఖరి స్టేజ్ లో వస్తే కనుక మనం ఏమీ చేయలేము, లైఫ్ అనేది పొడిగించడం తప్పితే మనం వాళ్ళకి క్యూర్ అనేది ఇవ్వలేము. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అవనివ్వండి, సర్వైకల్ క్యాన్సర్ అవనండి. సర్వైకల్ క్యాన్సర్కి వచ్చేసి ప్యాప్స్మియర్స్ మనం ఇక్కడ చేపించడం జరిగింది. ప్యాప్స్మియర్ ద్వారా ఏంటంటే మనం ముందుగానే సర్వైకల్ క్యాన్సర్ వస్తుందా లేదా అనేది పది సంవత్సరాల ముందే మనం తెలుసుకుంటే, దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం క్యాన్సర్ అనేది నివారించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ అంటే టీకా. టీకా ద్వారా సర్వైకల్ క్యాన్సర్ తొంభై పర్సెంట్ మనం నివారించవచ్చు. సర్వైకల్ క్యాన్సర్ టీకా ఎవరెవరికి వేయచ్చు అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల ఆడపిల్లలకి రెండు డోసులు సరిపోతాయి.
పదిహేను సంవత్సరాల నుంచి నలభై ఐదేళ్ల వరకు కూడా మూడు డోసులు వేయాల్సి వస్తుంది. సో మనం చిన్న వయసులో వేస్తే ఇంకెక్కువగా ఆ, అది పనిచేయడం అనేది జరుగుతుంది. చిన్న వయసు ఆడపిల్లలకే మనం ముందుగా మనం చెప్తే నా- వాళ్ళ స్టూడెంట్స్ కానీ, స్టూడెంట్స్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానీ, లేకపోతే టీచర్.